Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది కదా, చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టక. సో కొంచెము ప్రేయర్స్ ఉండడం వల్ల వీడియోస్ అనేవి పోస్ట్ చేయట్లేదండి. ఎందుకంటే మాకు క్రిస్మస్ ఒకటి స్టార్ట్ అయింది కదా, సో దానివల్ల క్యారల్స్ అని ప్రేయర్స్ అని ఇటే వెళ్ళడం సరిపోతుంది. అందుకే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం అస్సలు కుదరడం లేదు. సో ఇవాళ కొంచెం ఖాళీగా ఉన్నాననేసి, ఖాళీగా ఉండడం అంటే వరి కోస్తున్నామండి. సో అందుకే గేదెలను కూడా తోలుకొని ఇటు వచ్చేసామన్నమాట మా పొలం దగ్గరికి. సో ఇక్కడ నుండి అయితే ఎవ్రీడే వీడియో అనేది కన్ఫామ్గా పెడతానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందైతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇది మా అదండి, ఇది మా బాబాయ్ ఇది ట్రాక్టర్ అండి. ఆ ఒడ్లు తోలడానికి అనేసి మా నాన్న చెప్తే తీసుకొని వచ్చారనమాట. అక్కడ కత్తి ఉందనేసి మా చెల్లి కాల్ చేస్తే ఆ కత్తి కోసం అనేసి వచ్చాననమాట. చూశారు కదా, ఇక్కడ వరి మిషన్ వరి కోస్తూనే ఉంది. ఒకెళ్ళేమో గేదెలు మేపుతున్నాం అనమాట. మా గేదెలనే కాదు, వేరే వాళ్ళు కూడా మేపుతున్నారు. వర్షాలు పడి బాగా తడిచిపోయింది కదా, సో దానివల్ల ఒక వర్షం పడిన ఒక టూ త్రీ డేస్ ఆగాల్సి వచ్చింది. సో కొంచెం ఓకే ఆరింది అనగానే మిషన్ కోసము అయితే వెళ్తే మిషన్ అస్సలు దొరకలేదండి. ఫుల్ బిజీ అనమాట. మిషన్ మిషన్ వాళ్ళు మిషన్ తోలేవాళ్ళు ఫుల్ అంటే ఫుల్ బిజీ అనమాట. సో మా నాన్న డైలీ వెళ్ళడము దొరకలేదని కొంచెము డల్గా రావటం, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ కోసేశారు. ఈ మేకలు మేపేవాళ్ళు కానీ, బర్రెలు మేపేవాళ్ళు కానీ, ఎడ్లు మేపేవాళ్ళు కానీ ఆగరనమాట. ఆగడం అనేసి అంటే వాళ్ళు ఇటు తోలుకొని వస్తారు, పంటను తినేస్తాయి అనమాట. తినేస్తూ ఉన్న కొట్టరండి, అలానే చూస్తూ ఉంటారు అనమాట. మంది కాదు కదా మనకెందుకు అన్నట్టు చూస్తూ ఉంటారనమాట. సో అందుకే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కొంతమంది ఏంటంటే మంచి వాళ్ళు అయితే కొడతారు, గద్దిస్తారు తినకుండా. కానీ కొంతమంది అలా ఉండరు కదా, అందరు మనుషులు అలా ఒకలాగా ఉండరు కదండి. సో కొంతమంది ఏంటంటే వరి పంటను తింటూ ఉన్నా కూడా అలానే చూస్తూ ఉంటారనమాట. మా ఊళ్ళో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందుకే డైలీ మిషన్ కోసం అని వెళ్ళడము, ఇంకా దొరకక తిరిగి రావడం అనమాట. నాకైతే ఒకటే అనిపించింది, అయితే మనం కూడా డబ్బులుంటే ఒక మిషన్ అయితే కొనుక్కోవచ్చు కదా అనేసి అప్పటికి మా నాన్నని అడిగాను అనమాట. మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది నాన్న అనేసి అంటే ఇరవై లక్షలు ఉంటుంది అనేసి అన్నారు. అమ్మో, నా గుండె ఆగిపోయినంత పని అయిపోయిందనమాట. ఒక్కసారిగా అంత కాస్టా అనేసి అనిపించింది.
ఒక్క వరి కోతలు కోసే టైంలో తప్ప ఆ మిషన్ని ఇక వేరే విషయాల్లో దేనికి యూజ్ చేయరు అనుకుంటా మేబీ నాకు తెలిసి. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, వేరే వేరే ఇంకా దేనికి వాడతారో. నాకు తెలిసి అయితే వరి కోతలకు తప్ప మరి దేనికి యూజ్ చేయరనుకుంటా ఈ ఈ మిషన్ని. అక్కడ మా బాబాయ్ వాళ్ళు, మా పక్కన అంకుల్ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారనమాట. మా పక్కన అంకుల్ వాళ్ళు కూడా ఈ మిషన్తోనే వరి కోయించేది. మా బాబాయ్ ఏమో వడ్లు తోలడానికి అనేసి వచ్చారనమాట. ఆల్మోస్ట్ అంటే ఆల్రెడీ ఒక పోసారు, చూస్తున్నారు కదా, ఆల్రెడీ పోసారు. నేను తోలక రాకముందే పో కోసి ఆల్రెడీ పోసారనమాట వడ్లు. సో అక్కడ మా నాన్న, మా చెల్లి సైడ్కి కంకులు ఉంటాయి కదా, వరి కంకులు, అవి మిషన్కి కొన్ని కొన్ని వెళ్ళవండి. సో అవి కోసి ఇటు మధ్యలో ఉన్న వరి మీద అయితే వేసేస్తున్నారనమాట. వాటి మీద వేస్తే ఏంటంటే వాటితో పాటు ఇక అవి కూడా కోసు అవి వాటిని కూడా కోసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట మిషను. సో నాకు అలా అనిపించింది అనమాట. డైలీ మా నాన్న మిషన్ కోసం వెళ్ళడము, అది దొరక్క అది అంటే ఖాళీ లేదు అనేసి అనడము, నాకు అలా అనిపించింది అనమాట. మా చెల్లి ఏమన్నదంటే ఆ మిషన్ని డైలీ క్లీన్ చేస్తూ ఉండాలి, వర్షంలో పెట్టకూడదు, పాడైపోతుంది అనేసి అన్నది. సో అప్పుడు అనిపించింది వద్దులే అనిపించింది అనమాట. అలా అన్నీ చెప్పేసరికి మళ్ళీ దాని బెల్ట్ ఏదో పోతే దానికి ఫార్టీ థౌజండ్ ఇలా ఉంటుందంటండి. రిపేర్కి వస్తే ఇక బాగా డబ్బులు అనేవి బాగా ఖర్చు అవుతాయి అనేసి అన్నారు. సో నాకైతే ఫస్ట్ ఆ థాట్ వచ్చిందనమాట, డబ్బులు ఉండుంటే నేను కూడా ఒక మిషన్ కొనేదాన్ని కదా అనేసి ఆ థాట్ అయితే వచ్చిందనమాట. మా మొత్తానికైతే ఎవరైతే కోసేస్తుంది. రెండు గంటలు పట్టిందండి. గంటకు వచ్చేసి మూడు వేల ఆరు వందలు అంట కోసినందుకు. రెండు గంటలు పట్టిందనమాట. రెండు గంటలు పదిహేను నిమిషాలు ఎంతో పట్టింది. మరి ఆ పదిహేను నిమిషాలకి మనీ ఎంత తీసుకుంటారో ఏమో తెలియదు కానీ రెండు గంటలు పదిహేను నిమిషాలు పట్టింది. ఇతను మా బాబాయ్, ఇగో మా చెల్లి వరి కంకులు కోస్తూ ఒకెళ్ళి గడ్డి గేదెలకి గడ్డి కోస్తుంది అనమాట. నేనైతే గడ్డి నేనై నేనేమో గేదెలు మేపుతున్నాను, మా చెల్లి గడ్డి కోస్తుంది అనమాట. సో కొద్దిసేపు అయిన తర్వాతకి మా చెల్లికి మా చెల్లి నన్ను పిలిచిందనమాట. సో నేను కూడా వెళ్ళి గడ్డి కోసాను. ఇగోండి కత్తి కోసం ఫోన్ చేసింది అన్నాను కదా, కత్తి తెచ్చిచ్చాను. తినే మా చెల్లి, తన బర్త్డే అనమాట ఆ రోజు. అంటే సిక్స్టీన్త్న ఈ వీడియో సిక్స్టీన్త్న తీసాను అనమాట. సిక్స్టీన్త్న తన బర్త్డే అనమాట. మాకు బర్త్డేలు చేసుకోవడాలు ఇవేమి ఉండవండి. బర్త్డేలు అయినా ఏవైనా సరే చేన్లకి చేను పనులకి ఇక రావాల్సిందే అనమాట. మా చెల్లి అంటుంది లాస్ట్ ఇయర్ ఏమో పత్తికి వెళ్ళిన అక్క, ఈ ఇయర్ ఏమో ఇక్కడ ఉన్నాము అనేసి అంటుంది అనమాట. నేనేమో నవ్వుతున్నాను, నాన్న నీకు మంచి గిఫ్ట్ ఇచ్చారు కదా వరి కోత కోయడానికి అనేసి అంటే నవ్వుతూ ఉందన్నమాట.
సో ఇక్కడ అవి ఒకసారి కోసి పోసిందంటే ఇంకో రెండో రౌండ్ అనమాట. అందుకే ట్రాక్టర్ వెనక్కి తీసుకొని వస్తున్నారు. ఏంటంటే అక్కడ మా చెల్లి ఇందాక గడ్డి వేసింది కదా, దాని మీద కత్తి పెట్టిందండి. నేను చూసుకోలేదు. మా బాబాయ్ ట్రాక్టర్ని దాని మీదకి పోనిచ్చారనమాట. ఆ కత్తి ఏమో విరిగిపోయింది. అది వాళ్ళదేలేండి. మా మా పిన్ని తిడుతుందేమో అనేసి కొంచెం భయం వేసింది అనమాట. సో నేను అప్పటికి అరుస్తూనే ఉన్నా కానీ మా బాబాయ్కి అర్థం కాలేదన్నమాట, ఎందుకు అరుస్తుందో ఏమో అనేసి. ఇక మళ్ళీ తర్వాతకి ముందుకన్నారు, ఇక అలా ఉంచేసారనమాట. వంగింది, విరగలేదులే కానీ కొంచెం వంగిపోయింది అనమాట కత్తి. ఏం లేదు కానీ కొంచెం మా పిన్ని తిడుతుంది, కత్తి తీసుకుని వెళ్ళి విరిచేసి పట్టుకొచ్చారు అనేసి అంటారనమాట. సో అందుకే కొంచెం గట్టి గట్టిగా మా మా బాబాయ్ చూస్తున్నారు, అరిచాను అందుకే కత్తి ఉంది బాబాయ్ అనేసి. మా చెల్లి అయితే కత్తి విరిగిపోయింది అనేసి నేను ఏదో జోక్గా అనేసరికి అవునా అనేసి మా చెల్లి అట్ట చూస్తుంది అనమాట, పెద్ద పెద్ద కళ్ళు పెట్టి. అసలు వరి కోతలు స్టార్ట్ చేశారు కదా, గేదెల వాళ్ళు, మేకల వాళ్ళు, గొర్రెలోళ్ళు, బర్రెలోళ్ళు, ఎడ్లోళ్ళు ఎవ్వరంటే ఎవ్వరు అస్సలు ఆగడం లేదండి. ఒక్కెళ్ళు కోస్తూనే ఉన్నారు, ఒక్కెళ్ళు మేపుతూనే ఉన్నారనమాట. ఇక్కడ మా చెల్లి నేను ఎక్కడో దూరంలో ఇంకా కొయ్యలేదు కదా మిషన్ అన్నట్టు దూరంలో మేపుతూ ఉన్నాను అనమాట. ఫోన్ చేసి పిలిచింది. ఫోన్ ఎవరెవరో గేదెలు మేస్తున్నాయి, తొందర తోలుకొని రా అంటే తొందరగా తోలుకొని వచ్చాను. తోలుకొని వచ్చాను. ఇక మేస్తున్నాయి అన్నమాట. ఇక అవి మేస్తున్నాయి కదా అన్నట్టు నేనైతే గడ్డి కోయడం స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి మా నాన్న చూసుకుంటూ ఉన్నారు ఇక గేదెల్ని. ఇవి వడ్లు ఇంతకుముందు వర్షం రాకముందు ఒక చిన్న పొలం కోసామండి. అది కోసిన రోజే ఈవినింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు వర్షం రాకుండా ఉండే ఉండి ఉంటే కనుక ఆ రోజే అయిపోయేది. ఒక చిన్న పొలము అంటే మా అంటే మేమేమంటారో చిన్న కయ్య అంటామన్నమాట. అది కోసిన వెంటనే వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. ఆ ఒడ్లు ఆర ఆరబెట్టాము మా మా చేనులోనే. ఇవి కూడా అక్కడే తీసుకుని వెళ్ళి పోసేసి వచ్చారనమాట. వచ్చిన తర్వాత నుండి మా నాన్న గేదెలు చూసుకున్నారు. ఇక నేను మా చెల్లెమో గ గెట్ల మీద గడ్డి బాగా మంచిగా ఉందన్నట్టు గెట్ల మీద గడ్డిగా అయితే కోసామన్నమాట. ఇక్కడ చూసారు కదా. ఇక్కడైతే ఇంకొక ట్రాక్టర్ కూడా వచ్చిందండి మా మామయ్య వాళ్ళది. మా మామయ్య వాళ్ళ ట్రాక్టర్లో పోయలేదనేసి మా మామయ్య కొంచెం ఫీల్ అయ్యారనమాట. సొంతమే మామ సొంత మామయ్య అనమాట. కొంచెం ఫీల్ అయిపోయారు. ఇక మా బాబాయ్ ఇక రెండు ట్రిప్పులే కదా నేను తీసుకెళ్తా అని మా బాబాయ్ తీసుకొని వెళ్ళిపోయారనమాట.
వర్షాలు చాలామంది చాలామంది ముందు వర్షానికన్నా ముందే కోసి వడ్లు అమ్మేశారండి. ఇప్పుడు తడిసిన వడ్లకు ఒక రేటు, తడవని వడ్లకు ఒక రేటు అనమాట. రేట్ అయితే మంచిగానే ఉంది ఈ ఇయరు. కానీ తడిచిన వడ్లు, తడిచి ఆరబెట్టిన వడ్లకి మాత్రానికి కొంచెం కాస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. ఈ వర్షం ఒకటి వచ్చి మొత్తాన్ని చెడగొట్టేసిందండి. అసలు ఏమనాలో ఏమో, ఏమంటామండి, దానంతట అది వచ్చింది. వర్షానికి మనం ఏమనలేం కదా. కాకపోతే ఎంత బాధపడతారు రైతులు. ఎందుకంటే మనీ ఉన్న వాళ్ళేమో సొంతంగా మందులు తీసుకొచ్చి కొడతారనమాట. డబ్బులు లేని వాళ్ళు అప్పు పెట్టి పట్టుకొని వస్తారంట. పట్టుకొని వస్తారండి. అప్పు తీరక, పంట చేతికి రాక ఎంతమంది అసలు నష్టపోతారు అసలు. ఎందుకంటే మేము కూడా అప్పు పెట్టే పట్టుకొని వస్తామన్నమాట. మా సొంతంగా డబ్బులు పెట్టి మేము పట్టుకొని రామండి. ఎందుకంటే సొంతంగా పెట్టుకొని వచ్చేంత స్తోమత అయితే లేదన్నమాట. సో సొంత పెట్టుబడి అయితే పెట్టుకోమన్నమాట, అప్పు పెట్టే పట్టుకొని వస్తాము. ఇక్కడ చూశారు కదా, మేకలు, గేదెలు, ఎడ్లు అన్నీ అన్నమాట మేస్తున్నాయి. మా గేదెలు ఏంటంటే మేకల్ని దగ్గరికి రానివ్వవు, పొడవడానికి వస్తాయి. ఇంతకుముందు అలాగే ఒక ఒక మేకని రెండు కలిసి పొడిచాయండి. భయమేసేసింది చనిపోయిందేమో అని. దేవుని దయ వల్ల ఏం కాలేదు. లేకపోతే మా ఇంటి ముందు వాళ్ళు పంచాయతీ పెట్టేవాళ్ళు అనమాట. నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది వాళ్ళ మేకల దగ్గరకు వచ్చినప్పుడు కానీ, మా గేదెలు వాళ్ళ మేకల దగ్గరికి వెళ్తూ ఉంటే అదే భయం వస్తుంది అనమాట. ఎందుకంటే ఎవరిదన్నా వస్తువే కదా, పోతే కనుక ఖచ్చితంగా దానికి మనము మనీ అనేది పే చేయాలన్నమాట. సో అదే భయం వేస్తూ ఉంటుంది. అందుకే మేకల్ని దూరం కొడుతూ ఉంటానన్నమాట నేను నేను గేదెలు మేపేటప్పుడు అయితే. ఇక్కడైతే మొత్తం ఇక మేస్తున్నాయి. మా ఇంటి మా గేదెలు ఏంటంటే ఒక చోట ఉండవండి, తిరుగుతూ మేస్తూ ఉంటాయి అన్నమాట. మేము చూడకపోతే వెళ్ళిపోతాయి ఇంటికి. అందుకే ఎందుకంటే మళ్ళీ వేసంగి వేయడానికి నార్లు పోసారు కదా, అవి తొక్కితే కనుక మళ్ళీ తిడతారు కదా, తిట్టడం కాదు డబ్బులు వసూలు చేస్తారు, అదొక బాధ. అందుకే చూసుకుంటూ ఇక మేమైతే గడ్డి అయితే కోసామన్నమాట. ఇది మూడోసారి అనమాట, మూడో రౌండ్. ఇది ఇక్కడ ఎకరం ఎకరం వేసామండి. మొత్తం పడిపోయింది, అసలు పాడైపోయింది అనమాట వంజి వచ్చి వరి. అంటే మా లాంగ్వేజ్లో వంజి అంటారు అనమాట. మా లాంగ్వేజ్ మాట్లాడి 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 అలా వచ్చేసింది. తడిచిపోయి వర్షం పడకముందు అయితే నిటారుగా ఉండే వరి అయితే, వర్షం పడ్డాక మొత్తం పడిపోయింది అనమాట. కొయ్యడానికి కూడా కొంచెం ఇబ్బంది అయిపోయింది. చాలా వరి కంకులు అయితే చాలా వదిలిపెట్టేశారు వాళ్ళు, అయితే మంచిగా కొయ్యలేదు. ఇది సైన్ మిషన్ అనమాట. బురదలో అయినా ఈ మిషన్ వెళ్ళి కోసుద్ది, ఇక ఆ మిషన్ అనమాట.
సో చూసారు కదా, ఇగోండి ఇక్కడ మా చెల్లి గడ్డి కోస్తుంది. నేను కొద్దిసేపు కోయడం, తను కొద్దిసేపు కోయడం అలా చేసామన్నమాట. అలాగా రెండు గడ్డి మోపులు అయితే కోసాము. ఇంకొకటి ఉందండి కోసేది, ఇది ఒక్కటే ఉందన్నమాట. ఇది కూడా కోస్తే అయిపోతుంది. ఇక్కడ మా చెల్లె నేను మాట్లాడుకుంటున్నాం అనమాట. చెప్పాను కదా సిక్స్టీన్త్న తన బర్త్డే అనమాట. అదే రోజు వరి కోసామన్నమాట మాది. అదే అంటున్నాము మా చెల్లి, నీకు నాన్న మంచి గిఫ్ట్ ఇచ్చారు ఇది ఇది అనేసి, అంటే వరి కోయడం ఇదని చిన్నగా జోకులు చెప్పుకోకుంటూ ఉన్నామన్నమాట. అక్కడ ఆల్రెడీ మిషన్ కోస్తూనే ఉందండి. ఇదొకటి కోస్తే అయిపోతుంది అనమాట. మాది కోస్తే ఇందాక అంకు మా చేను పక్కన అంకుల్ అన్నాను కదా, వాళ్ళది కోస్తారనమాట. ఎందుకంటే మళ్ళీ వర్షాలు ఉన్నాయి అనేసి అంటున్నారు. అందుకే ఇప్పుడు పడే వర్షాలు పంట చేతికొచ్చే టయానికి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వర్షాలు పడతాయండి. ఆ వర్షాలు కేవలం పంటల్ని పాడు చేయడానికే వస్తాయంట అని మా నాన్న అంటా ఉన్నారనమాట. చేను దగ్గర ఎవరితోనో అంటా ఉంటే విన్నాను. వర్షాలు ఇప్పుడు పడే వర్ష ఈ కాలంలో ఇప్పుడు పడే వర్షాలు పంటలు నాశనం చేయడానికే వస్తాయి అనేసి అంటా ఉన్నారు. మళ్ళీ వర్షం ఉందంట. ఆ వర్షం వస్తే కనుక మిరప తోటలు కూడా పాడైపోతాయి. ఆల్మోస్ట్ చాలామంది మిరప తోటలు పాడైపోయాయండి. నేను నిన్న మా మిరప తోట దగ్గరికి వెళ్ళాను. ఆ వీడియో కూడా మీకు పెడతాను. వెళ్తూ వెళ్తూ మా చేను దగ్గరలో ఒక అంకుల్ అంకుల్ వాళ్ళది ఉందన్నమాట. ఆ అంకుల్ వాళ్ళ మిరప తోట అయితే రెడ్ కలర్లో అయిపోయిందండి. అసలు మస్తు బాధ అనిపించింది అనమాట, ఏంటి ఇలా అయిపోయింది ఈ తోట అనేసి. మస్తు బాధ అంటే మస్తు అనిపి మస్తు బాధ అనిపించింది అనమాట. ఎవ్రీ లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ తోట చాలా అంటే చాలా బాగుండే అనమాట. నేను నిన్న చూసేసరికి అసలు మస్తు బాధ అనిపించింది. ఎంతో కష్టపడతారండి వ్యవసాయం చేసేటప్పుడు. ఒక పంట వేసినప్పుడు ఆ పంటని పసి పాపలాగా కాపాడుకుంటూ వస్తారు. లాస్ట్కి వచ్చేసరికి అది చేతికి అందే టయానికి పాడైపోతుందన్నమాట. అలా పాడైపోతే ఇక రైతు ఏం బ్రతుకుతాడండి? వాళ్ళ పెట్టిన పెట్టుబడులకి తగిన ప్రతిఫలం రాక అసలు ఎంత నష్టపోతాడు. సో ఇక వచ్చేసామండి. వరి అయితే కోయడం అయిపోయింది. వడ్లు కూడా తీసుకుని వచ్చి పెట్టేశారనమాట. మా చెల్లె లాస్ట్కి ఎక్సెల్ వేసుకుని వచ్చిందనమాట. నేను మా బాబాయ్తో వడ్లు పట్టుకొని వచ్చాను. వచ్చి నా చెప్పులు మర్చిపోయాను అనమాట. మర్చిపోయి వచ్చేసాను. మళ్ళీ నేను రిటర్న్ వచ్చాను చేను దగ్గరకు వచ్చి.
ఇక్కడ దిగి వెళ్తూ ఉంటే గొర్రెలు వెళ్తున్నారనమాట. చిన్న క్లిప్ అనేది తీసాను. ఇక ఈ గొర్రెలన్నీ వెళ్ళిపోయిన తర్వాతకి నేను వెళ్ళి చెప్పులు పట్టుకొని మళ్ళీ రిటర్న్ డైరెక్ట్ ఇంటికి వెళ్ళకోకుండా డైరెక్ట్ చేను దగ్గరికి వెళ్ళాను, మిరప తోట దగ్గరికి. ఎందుకంటే అందులో ఆకుకూరలు, పచ్చగూర, చెంచలాకు ఇవి దొరుకుతాయండి. అవి కొయ్యడానికి అనేసి వస్తారనమాట. చెట్లు ఏమి చూడరు, విరిచేసుకుంటూ దూరుతారు తోటలోకి. ఎందుకంటే మిరప చెట్లు పెద్ద పెద్దగా అయిపోయి ఉన్నాయి కదా, విరిగిపోతాయి మిరప మొక్కలు అనేవి, మిరప చెట్లు అనేవి ఉత్తిగా అసలు ఈజీగా ఇరిగిపోతాయండి. సో అందుకే డైరెక్ట్ మిరప తోటకి వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే ప్లీజ్ do sub.